దేవతలు ఇచ్చేటువంటి వరాల కంటే పితృదేవతలు ఇచ్చేటువంటి వరాలు శ్రేష్టంగా ఉంటాయి. ఎందుకు శ్రేష్టంగా ఉంటాయి? భగవద్గీతలో కృష్ణుడు ఏమన్నాడు అంటే, ఏ మార్గంలో ఏ వ్యక్తి సంచరిస్తున్నాడో వాడినేమి నిరుత్సాహపరచవద్దు, వాడు వెళ్ళే మార్గంలో నన్నే సేవిస్తున్నాడు. కానీ పితరులు అలా చూడరు. ఈ వ్యక్తి మంచి మార్గంలో వెళ్ళేటందుకే చూస్తారు. గమనించండి, ఏ ఒక్క తండ్రి అయినా తాను తప్పుడు పనులు చేస్తున్నా సరే పిల్లవాడు ఆ మార్గంలోకి రావడానికి ఇష్టపడడు. అంటే అర్థం, తాము కష్టపడినా, తాము నష్టపోయినా, తాము చెడ్డ మార్గంలో సంచరిస్తున్నా, తాము వ్యసనాల బారిన పడినా పిల్లవాడు మాత్రం అవేమీ కాకూడదు, సన్మార్గంలో ఉత్తమమైనటువంటి మార్గంలో ముందుకు వెళ్ళాలి అని మాత్రమే కోరుకుంటాడు. కాబట్టి ఎవరు వెళ్ళే మార్గంలో వారిని వెళ్ళని అనే దేవతల కంటే సన్మార్గంలోనే వీడు ముందుకెళ్ళాలి అని ఆలోచించేటువంటి పితరులు శ్రేష్టమైన వారైనారు కదా. అందువలన దేవతల్ని ఆరాధించిన వారు ఎందరో ఉండవచ్చు, కానీ పితరులను ఆరాధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు అనుకోకుండానే అభివృద్ధిని సాధిస్తారు. వారు సాధించడమే కాదండి, వారి ఆలోచన ఎలా ఉంటుందంటే తమ యొక్క జ్ఞానాంశ తమ తరాలలో వ్యాపించాలని, తమ యొక్క అనారోగ్యాలు కానీ చెడ్డ లక్షణాలు కానీ అవి మాత్రం సంక్రమించకూడదని కోరుకుంటారు తల్లిదండ్రులు. ఆ కారణంగా ఉత్తమ జాతి ఏర్పడడానికి అది సహజ కాబట్టి ఉత్తమ జాతి ఏర్పడడానికి అది సహకరిస్తుంది. అంటే పితరులను నేను ఆరాధిస్తే నేను నా పిల్లవాడు కూడా మార్గం తప్పకుండా కాచుకునేటువంటి బాధ్యతతో వాళ్ళు ఉంటారు. అభివృద్ధిని సాధించే విధానంలో నడిపించే బాధ్యతతో వాళ్ళు ఉంటారు. ఆలోచించండి, ఏ తండ్రి అయినా ఒక ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఆ ఉద్యోగంలోని కష్టాలు అతనికి తెలిసాయనుకోండి, తన పిల్లవాడిని ఆ ఉద్యోగంలో ప్రవేశపెట్టాలనుకోడు. కారణం, తాను కష్టపడినా వాడు కష్టపడకూడదు అన్న భావన. అలా తాను చెడ్డ మార్గంలో వెళ్ళినా వీడు చెడ్డ మార్గంలో వెళ్ళకూడదు అని ఆలోచించేటువంటి తండ్రితో ఏ దేవుణ్ణి పోల్చగలం?
తాను నష్టపోయినా తన పిల్లవాడు అభివృద్ధిలోకి రావాలి, నష్టపోకూడదు, కష్టపడకూడదు అని ఆలోచించేటువంటి తండ్రితో ఏ దైవాన్ని పోల్చగలం? కాబట్టి ఆ తల్లి తండ్రి పితరులు వాళ్ళు తమ అనుభవ జ్ఞానాన్నంతని రంగరించి పిల్లలకు అందిస్తారు. వాళ్ళు ఉన్నా అందిస్తారు, మరణించినా అందిస్తారు. ఉండి అందిస్తే మనం స్వీకరించలేకపోవచ్చు, ఎందుకని? వినడం ఇష్టం ఉండక. కానీ మరణించిన తర్వాత అందించారనుకోండి, అది మన సహజమైన కోరికలాగా వృద్ధి చెందుతుంది. మీరు గమనించవచ్చు, చాలామందిలో తల్లిదండ్రులు ఉన్నంతకాలము ఏవో అల్లర్లు చిల్లర్లు చేస్తూ ఉన్నవాళ్ళు కూడా వారు మరణించిన తర్వాత వారి ఆశీస్సులను అందుకని వీరు ఉత్తములుగా మార్పు చెందినటువంటి కుటుంబాలను చాలా చూస్తుంటాం. కారణం ఏమిటి? వారు మరణించిన తర్వాత ఇచ్చే ఆశీస్సులు అంత బలమైనవి కాబట్టి. ఆ కారణంగా వారసత్వంగా అందించేటువంటి ఏ ఆధ్యాత్మిక చైతన్యం ఉందో దాన్ని అందించడం ద్వారా వీళ్ళు అభివృద్ధిలోకి వస్తున్నారు, వీళ్ళ పిల్లలు కూడా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఎందుకంటే మనుమలపై ఆ తాతకు మామకు ఎక్కువ ప్రీతి ఉంటుంది. ఆ కారణంగా వాళ్ళు అందించేటువంటి ఏ ఆశీస్సులున్నాయో వాళ్ళతో పిల్లలు ఇంకా సన్మార్గాలలో వృద్ధి చెందేవారుగా తయారయ్యే అవకాశం ఉంది.